అమరావతి, విజయవాడలో వరదల బీభత్సంతో కష్టాలు పడుతున్న నిరాశ్రయులకు 3000 మందికి అన్నదానం చేసి వారి ఆకలి తీర్చామని రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ ఫౌండర్ అధ్యక్షులు డాక్టర్ లింగోట్ల రమేష్ నాథ్ వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు బాలాజీ, కలాం ట్రస్ట్ అధ్యక్షులు సిరివెల్ల భాష, వే ఫౌండేషన్ అధ్యక్షులు అంకయ్య తదితరులతో కలిసి రమేష్ నాథ్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబుని స్ఫూర్తిగా తీసుకుని తాము స్పందించి రాజకీయాలకు అతీతంగా విజయవాడ ఆటోనగర్, రాజరాజేశ్వరి ఆలయం తదితర ప్రాంతాలలో పర్యటించి నిరాశ్రయులకు భోజనం, వాటర్ బాటిల్స్ అందించామని తెలియజేశారు.
నిస్వార్థంగా మా సేవా సంస్థ రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నది. వాటిలో భాగంగా ముఖ్యంగా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఒక హుద్హుద్ తుఫాను కానీ, ఒక తితిలి తుఫాను కానీ 3 సంవత్సరముల క్రిందట Tirupati లో మీకు అందరికీ తెలుసు, చాలా వరదలు, రాజంపేట అన్నమయ్య దగ్గర కూడా 100 మంది వాషౌట్ కావడం జరిగింది. అప్పుడు కూడా అలా అదేవిధంగా 4 రోజుల నుంచి చూస్తుంటే నా హృదయము ద్రవించి కకావికలమైపోయి గమ్మున ఉండలేక, ముఖ్యంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిలువెత్తు నీళ్ళల్లో రిస్క్ అయినా కూడా దిగి అక్కడ బోట్లో పోయి రిస్కులు తీసుకొని చేస్తూ ఉంటే అందరూ ఒక్కరని కాదు, నేను వీళ్ళను ప్రోత్సహించి కలాం ట్రస్ట్ భాష, వే ఫౌండేషన్ అంకయ్య, ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడు మన బాలాజీ ప్లస్ మురిమికల దేవరాయలను ప్రోత్సహించడము, వాళ్ళు కూడా సన్నద్ధము కావడము, మొన్న రాత్రి విజయవాడకి ఎక్కించడం జరిగింది. బస్సులో పడుకొని వెళ్ళి వాళ్ళు నిన్న మార్నింగ్ నుంచి ఏ విధంగా కష్టాలు పడ్డారు, ఎలా కష్టాలు పడినా కూడా సక్సెస్ఫుల్గా దాదాపు 3-4 వేల మందికి ఏ విధంగా అన్నం పాకెట్లు, ఫుడ్ పాకెట్లు, నీళ్లు అన్నీ ఇవ్వడము జరిగింది. అందరికీ ఇది చెప్పడం ఏమంటే మన సోటి మానవులకు ఎవరెవరికి వీలైనంత వాళ్ళు ఇచ్చేందుకు ముందుకు రమ్మని అందరినీ ప్రార్థిస్తూ అందరికీ నమస్తే.
తదితర అన్నీ కూడా ఒక వాహనానికి మేము ఎక్కించుకొని అక్కడ ఉన్నటువంటి పెదలంక కావచ్చు, తర్వాత రాజరాజేశ్వరి కాలనీ, ఆటో నగర్, కొన్ని కొన్ని పరిసర ప్రాంతాలు చూసినప్పుడు మాకందరు కూడాను హృదయం చాలా ద్రవించుకొని పోయిందనమాట. చాలా చాలా బాధాకరమైంది. అక్కడ ఉన్నటువంటి చంటి పిల్లల తల్లులైతేనేమి, వృద్ధులైతేనేమి, వాళ్ళందరూ కూడాను రోడ్ల మీదకి వచ్చేసి ఆకలి కోసమని, నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఉండలేక మేము దాదాపు నిన్న రాత్రి 10 గంటల వరకు సేవా కార్యక్రమాలు చేసుకుని మళ్ళీ తిరుగు ప్రయాణం Tirupati కి వచ్చాము. ఇక్కడ మరికొందరు మందిని ప్రోత్సహించి వారిలో కూడా ప్రేరణ కల్పించి మళ్ళీ ఇంకొకసారైనా అక్కడికి వెళ్ళి వారికి ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి మేము ముందుకెళ్ళాలని చెప్పేసి మళ్ళీ రావడం ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతుంది.
మనకు విజయవాడలో ముంచెత్తినటువంటి వరదలు చూసి వారు చాలా బాధపడి చాలా మాతో అంతా కూడా పంచుకొని ఖచ్చితంగా మనం కూడా మన వంతుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సహాయ సహకారాలు అందించాల్సినటువంటి అవసరం ఉందని, అక్కడకు అవసరమైనటువంటి భోజన ప్యాకెట్లు కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, తర్వాత బిస్కెట్ ప్యాకెట్లు కావచ్చు, వాటన్నిటిని కూడా సమీకరించుకొని రెండు వాహనాల్లో రెండు వైపులకు కూడా మేము వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విచారకరమైనటువంటి పరిస్థితులు మేము గమనించడం జరిగింది. మోకాటి లోతు పైగా నీళ్లు ప్రతి చోట కూడా కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వెహికల్లో దిగి అక్కడి నుంచి ట్రాక్టర్లో కొంత దూరం వెళ్ళాల్సి వచ్చింది. ఆ ట్రాక్టర్లో వెళ్ళిన తర్వాత కూడా మళ్ళా మా పైన మా నెత్తి మీద పెట్టుకున్న ఆహార ప్యాకెట్లన్నింటినీ కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆహార ప్యాకెట్లు కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, బిస్కెట్ ప్యాకెట్లు కావచ్చు, వీటన్నిటిని కూడా అందజేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కనీసం వాటర్ అందితే కూడా మాకు చాలా సంతోషమైనటువంటి విషయం. మీరు కనీసం వాటర్ అందే విధంగా అయినా సరే మాకు సహాయం అందించండి అని చెప్పడంతో వారికి వీలైనంత వరకు మళ్ళీ మధ్యాహ్నం వచ్చి కూడా ఒక 50,000 రూపాయలకు వాటర్ బాటిల్ కొనుక్కొని మళ్ళా బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కొని వాటన్నిటిని మళ్ళీ తీసుకువెళ్ళి ఆ వాటర్ బాటిల్స్ కూడా వీలైనంత ఎక్కువ మందికి చేరాలి అనేటటువంటి ఆలోచనతో మా రమేష్ నాథ్ గారి యొక్క ఆలోచనతో వారి యొక్క ఉదారతతో మేమంతా కూడా అక్కడ వెళ్ళి సేవా కార్యక్రమాలు చేపట్టడం.